హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి కర్రీతో మీ ముందుకు వచ్చానండి. అది మా అత్తగారు నేర్పించారనమాట నాకు. చాలా టేస్టీగా ఉంటది. ఈ కూర వచ్చేసరికి రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, పుల్కాకి కాంబినేషన్ చాలా బాగా సెట్ అవుద్దండి. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉమ్మడి కుటుంబం పాతి మంది దాకా ఉండేవాళ్ళు. అయితే అందరూ కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళండి అత్తయ్య చేస్తే. మా వారైతే ఇప్పుడు ఎప్పుడన్నా చేశాను అనుకోండి, ఆ అమ్మ చేతి ముద్ద గుర్తు చేసావు కదా అంటారు, అంత బాగుంటుంది అనమాట. నేను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి. అయితే అత్తయ్య ఏం చేసేవాళ్ళు అంటే ఒక మట్టి పిడతలో చేసేవాళ్ళు. కాకపోతే నేను ఇప్పుడు పాన్లో చే అంటే కుక్కర్లో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా అయితే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు, సరేనా? అయితే మా వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీకి ముందుగా కావాల్సింది బంగాళదుంపలండి. ఈ బంగాళదుంపలు శుభ్రంగా కడగాలి. ఒకటికి రెండు సార్లు కడిగి ఈ మట్టి అంతా పోయిన తర్వాత మనం ఈ ఇట్లా ఈ చెక్కుతోనే ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ముక్కలు కట్ చేసుకుందాం. బంగాళదుంపలు వచ్చేసరికండి నేను పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ బంగాళదుంపలు అయితే చాలా కర్రీ అవుద్ది. కట్ చేసిన తర్వాత ఈ విధంగా నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ముక్కలు కూడా నేను సైజు చూపిస్తాను చూడండి, ఈ సైజు ఉండాలి. అసలు ఈ కూర చాలా బాగుంటుందండి, నాన్ వెజ్ టేస్ట్ వస్తుంది అనమాట. మామూలు వెజ్ వాళ్ళు ఎవరైనా కానీ చేసుకొని తినచ్చు.
ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకోండి. పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూను తాలింపు గింజలు, అదేవిధంగా ఒక్క ఎండుమిర్చి కొంచెం వేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయలు అవి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలు అన్నమాట. ఉల్లిపాయ వచ్చేసరికి నేను ఈ మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. వీటిని కొంచెం దోరగా వేగనిద్దాము. కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు టమాటా వేసుకోండి. సన్నగా తరిగిన టమాటా. టమాటా వచ్చేసరికి ఈ సైజు టమాటా తీసుకున్నాను. అందులో పావు స్పూన్ పసుపు, అదేవిధంగా మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ టమాటా మగ్గేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాము. చూడండి, ఇంత ముక్క ఎండు కొబ్బరి, చిన్న ముక్క అల్లం, ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి, ఒక పావు టీ స్పూను ధనియాలు. ఈ యాల సారీ లవంగాలు వచ్చేసరికి ఒక ఎనిమిది లవంగాలు తీసుకోండి. చెక్క వచ్చేసరికి దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, పావు టీ స్పూను గసాలు. వీటిని మనం వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అన్నమాట మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా. ఇప్పుడు ఈ మగ్గిన టమాటా కర్రీలో ఈ మసాలా వేద్దాం. ఈ టమాటా అంతా మగ్గింది కదా అండి, అప్పుడు వేస్తే ఈ మసాలా బాగుంటుందన్నమాట. మీ టేస్ట్కి తగినంత కారం, ఉప్పు కారాలు మీ రుచిని బట్టి వేసుకోండి.
అలాగే ఇందాక మనం తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వీటిని వేసుకుందాం. అంటే మసాలా వేసిన తర్వాత ఒక అర నిమిషం తర్వాత ఈ బంగాళదుంపలు వేయాలి. ముక్కలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాము. మీకు కావాల్సిన గ్రేవీని బట్టి వాటర్ పోసుకోవాలన్నమాట. ఇందులో మీకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, లేదు తక్కువ కావాలనుకుంటే కనుక హాఫ్ గ్లాస్ పోసుకోవచ్చు. అయితే ఇందులో కంపల్సరీ పుదీనాకు ఉండాలి. ఒక పది రెబ్బలు పుదీనాకు వేసుకోండి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మూత పెట్టి రెండు విజిల్స్ రానిద్దాం. హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ రానివ్వండి. ఇదిగోండి ఆవిరిపోయింది. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి చక్కగా ఉడికి నూనె తేలి పైకి చూసారా ఎంత బాగుందో. చూపులకే కాదు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి వేడి వేడి అన్నంలోకి ఈ కూర వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. అంకుల్కి బాక్స్ పెట్టాలి కదా. ఇదిగోండి నిన్న చేసిన పండుమిర్చి చింతకాయ పచ్చడి, నాకు ఆ పచ్చడి కావాలి అని చెప్పి మళ్ళీ అడిగి పెట్టించుకుంటున్నారు. మీకు ఈ పచ్చడి రెసిపీ కావాలంటే మన వీడియోలో ఉంది, చూడండి, లింక్ ఇస్తాను. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో. ఇప్పుడు అంకుల్కి బాక్స్ పెట్టాలి. ఆయన ఆఫీస్కి బాక్సే తీసుకెళ్తారు, మధ్యాహ్నం ఇంటికి రారనమాట.
చూశారు కదా ఈ బంగాళదుంప కూర ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.